హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కిషోర్ ఆద్య కోసం చూస్తూ ఉంటాడు. ఇక చలపతి కూడా రౌడీలతో బురకలేసుకొని కిషోర్ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక కిషోర్ని లాక్కొని వెళ్ళి కారులో కూర్చోపెడుతూ ఉంటాడు. అప్పుడే వెంటనే ఆద్య కూడా ఆటోల నుంచి వస్తూ ఉంటుంది. అది చూసి గమనించి, అరే ఎవర్రా మీరు, మా డాడీని ఎందుకు కిడ్నాప్ చేస్తున్నారు అని ఈ విధంగా ఆద్య అరుస్తూ ఉంటుంది. ఇక ఆద్య టెన్షన్ పడుతూ ఉంటుంది. డాడీ డాడీ ఆద్య వచ్చింది డాడీ, కార్ స్టార్ట్ చేయ డాడీ అని విధంగా టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటుంది. ఇక చలపతి కూడా కార్ స్టార్ట్ చేయబోతుంటే కార్ మాత్రం స్టార్టే కాదు. డాడీ ఏం కార్ పట్టుకొచ్చావు డాడీ, ఇప్పుడు కారు కూడా స్టార్ట్ అవ్వతలేదు అని ఈ విధంగా చారు చెప్తూ ఉంటుంది. ఏమో అమ్మా, మా ఫ్రెండ్ కార్ పట్టుకొచ్చాను, టెన్షన్లో ఏం పట్టుకొచ్చానో తెలియదు, ఇప్పుడు స్టార్ట్ అవ్వతలేదమ్మా, సారీ అని విధంగా చెప్తూ ఉంటుంది. ఇక చారు ఫస్ట్ కార్ తెచ్చినప్పుడు స్టార్ట్ చేసి చూడవా డాడీ అని ఈ విధంగా కోపంతో చెప్తూ ఉంటుంది. ఆద్య డాడీ డాడీ అని పిలుచుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ఆద్య కిషోర్ దగ్గరికి వచ్చి కిషోర్ని బయటికి తీస్తూ ఉంటుంది. ఇక వెంటనే చారు కూడా వచ్చి మర్యాదగా అడ్డు తప్పుకో అని ఈ విధంగా చెప్పి కిషోర్ని లాగుతూ ఉంటుంది. ఇక వెంటనే ఆద్య మాత్రం పక్కన ఉన్న పెద్ద కర్రతో చారుని చలపతిని ఇద్దరిని కొడుతూ ఉంటుంది. ఇక చితక బాదుతూ ఉంటుంది. ఇక ఆద్య కిషోర్ని కాపాడుకుంటూ ఉంటుంది. డాడీ నేను ఉండగా నిన్ను ఎవరు ఏం చేయలేరు డాడీ అని ఈ విధంగా చెప్పి ఇక తను వచ్చిన ఆటోలో కిషోర్ని పట్టుకొని వెళ్తుంటుంది. అన్న త్వరగా వెళ్ళనివ్వన్నా అని ఈ విధంగా ఆటో అన్నతో చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళ డాడీని కాపాడి ఇంటికి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక ఆద్య కిషోర్ని ఈ విధంగా అడుగుతూ ఉంటుంది. డాడీ ఆ తల మీద కట్టేంటి డాడీ అని ఈ విధంగా ఆద్య అడగగానే కిషోర్ ఈ విధంగా చెప్తూ ఉంటాడు. ఇదా అమ్మ, ఆ రోజు చారు వాళ్ళు నాకు నగలు ఇచ్చారు కదా, అవి సేటు దగ్గరికి తీసుకొని వెళ్తూ ఉంటే అవి నకిలీవని తెలిసింది. అది చెప్పడానికి రఘురామ్ దగ్గరికి వస్తూ ఉంటే చారు వాళ్ళ నాన్న నాకు యాక్సిడెంట్ చేశారు, దానివల్ల ఇన్ని రోజులు కోమలో ఉన్నానమ్మా, అది నాకు తెలియలేదు, ఈరోజు నర్స్ కోమలో ఉన్నారు అంటే ఇవాళ నాకు తెలిసింది అని విధంగా కిషోర్ ఆద్యతో చెప్తూ ఉంటారు. ఆ రోజు నాకు యాక్సిడెంట్ కాకుంటే ఏం చక్కగా అప్పుడు ఆ పెళ్ళి క్యాన్సిల్ అయిపోయి ఉండేది, ఏం చక్క నీకు శ్రీనుకు ఇద్దరికీ పెళ్లి జరిగేది అని బాధపడుకుంటూ కిషోర్ చెప్తూ ఉంటే ఆద్య మాత్రం డాడీ బాధపడకండి డాడీ, నాకు మీరుంటే చాలు అని ఈ విధంగా ఆద్య చెప్తూ ఉంటుంది. మరోవైపు చారు టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ ఆద్య నన్ను నిన్ను ఎంత చితక బాధింది డాడీ, ఇప్పుడు ఈ విషయం రఘురామ్ గారికి తెలిస్తే నన్ను ఇంటి నుంచి గెంటేస్తారు అని ఈ విధంగా టెన్షన్ పడుతూ ఇక ఆద్య కంటే ముందు ఇంటికి వెళ్తూ ఉంటుంది. అది చూసి పద్మ ఈ విధంగా అడుగుతూ ఉంటుంది. ఏమైంది చారు, ఎవరైనా కొట్టారా నిన్ను అని ఈ విధంగా అడగగానే చారు మాత్రం ఈ విధంగా చెప్తూ ఉంటుంది. ఊకొండత్తయ్య, నన్ను ఎవరు కొడతారు, నన్ను కొట్టంత ధైర్యం ఎవరికైనా ఉంటుందా అని విధంగా చారు చెప్తూ ఉంటుంది. నాకు యాక్సిడెంట్ అయింది అని ఈ విధంగా చారు చెప్తూ ఉంటుంది. ఏంటి యాక్సిడెంట్ అయిందా అని విధంగా పద్మ టెన్షన్ పడుతూ ఉంటుంది.
ఇవి అయినా యాక్సిడెంట్ అయినట్టు లేవే, ఎవరో కొట్టినట్టు ఉంది అని విధంగా పద్మ అనగానే ఇక పార్వతి కూడా అవును ఇవి యాక్సిడెంట్ అయినట్టు లేవు, ఎవరో ముసుగేసి మొహం మీద కొట్టినట్టు ఉంది అని విధంగా పార్వతి చెప్తూ ఉంటుంది. ఊకుంటత్తయ్య, మీరు ఎప్పుడు ఇలానే మాట్లాడతారు. అత్తయ్య మీకు ఒకటి చెప్పాలి అని విధంగా చారు చెప్పగానే ఏంటే అని విధంగా పద్మ అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ కిషోర్ వస్తున్నాడు అని ఈ విధంగా చెప్పగానే ఇన్ని రోజులు రాని అతను ఇప్పుడు వస్తున్నాడా అనే విధంగా పద్మ అంటుంది. ఇక అయినా నీకెట్లా తెలుసే ఆ కిషోర్ వస్తున్నాడని అని పద్మ అడగగానే అయినా అవన్నీ ఎందుకులే కానీ ఇప్పుడు కిషోర్ వస్తున్నాడు, ఇప్పుడు వాళ్ళ బిడ్డ మీద ఉన్న ప్రేమతో నన్ను మా బావను ఇద్దరిని లేనిపోని అన్నీ సృష్టించి మరీ చెప్తున్నాడు, అవన్నీ మీరు ఏమి నమ్మకూడదు, ఇప్పుడు పెద్దనాన్న కూడా చెప్తాడు, పెద్దనాన్న నుంచి నన్ను కాపాడాలి అని ఈ విధంగా చారు చెప్పగానే ఏంటి అన్నయ్య నుంచి కాపాడాలా అని విధంగా పద్మ షాక్ అవుతూ చూస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ కిషోర్ ఆ పెళ్ళికి ఇచ్చిన నగలు అవి నకిలీవని కూడా చెప్పొచ్చు, అవన్నీ ఏం నమ్మకూడదు అత్తయ్య అని విధంగా చారు చెప్తూ ఉంటుంది. అయినా మీరు ఏం చేసినా నాకు పర్వాలేదు, ఇప్పుడు పెద్దనాన్న నన్ను ఈ ఇంటి నుంచి బయటికి పంపించకూడదు అని ఈ విధంగా పద్మతో చెప్తూ ఉంటారు. ఆ లోపు ఆద్య కిషోర్ ఇద్దరు ఇంటికి తిరిగి వస్తుంటారు. ఇక సుందరమ్మ చూసి బాబు ఇన్ని రోజులు ఎటు వెళ్ళావు బాబు అని విధంగా అడుగుతూ ఉంటే కిషోర్ మాత్రం ఈ విధంగా అడుగుతూ ఉంటారు. రఘురామ్ గారు లేరా అని విధంగా అడగగానే సుందరమ్మ రఘు జానకి అని విధంగా పిలుస్తూ ఉంటుంది. ఇక పిలవగానే అందరూ కిందికి దిగి వస్తూ ఉంటారు. ఇక రఘురామ్ ఈ విధంగా అడుగుతూ ఉంటారు, ఇన్ని రోజులు ఎటు వెళ్ళారు, అసలు కనపడలేదు, పెళ్ళి అయిన కాంచి అసలు మీరు కనపడతలేరు, అసలు ఎటు వెళ్ళారు అనే విధంగా అడగగానే ఇక కిషోర్ మాత్రం జరిగిందంతా చెప్తూ ఉంటాడు. ఆ రోజు చారు వాళ్ళు ఇచ్చిన నగలు నాకు డౌట్ వచ్చి సేటు దగ్గరికి వెళ్ళాను, ఆ సేటు దగ్గరికి వెళ్తే అన్నీ నకిలీవని తెలిసింది. ఆ విషయం మీకు చెప్పడానికి తిరిగి వస్తూ ఉంటే చారు వాళ్ళ నాన్న నాకు యాక్సిడెంట్ చేశారు, ఎన్ని రోజులు నేను కోమలో ఉన్నాను అని ఈ విధంగా కిషోర్ చెప్తూ ఉంటాడు. అంతేకాదు నేను కోమలో ఉన్నప్పుడు కూడా నన్ను హాస్పిటల్లో దాచిపెట్టారు అని ఈ విధంగా కిషోర్ చెప్తూ ఉంటాడు. వెంటనే ఆద్య కూడా ఈ విధంగా చెప్తూ ఉంటుంది. అవును పెద్దనాన్న, డాడీ చెప్పింది నిజం అని విధంగా ఆద్య చెప్తూ ఉంటుంది. అంతేకాదు పెద్దనాన్న, మా డాడీని అడ్డం పెట్టుకొని నన్ను బ్లాక్మెయిల్ చేసింది, ఆ రోజు మంటల్లో నెట్టింది కూడా ఈ చారే, ఎవరికైనా చెబితే మా డాడీని చంపేస్తానని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంది. ఇక చారు ఈ విధంగా చెప్తూ ఉంటుంది, పెద్దనాన్న నేను ఏం తప్పు చేయలేదు, శ్రీనుబావకును నాకు పెళ్ళయిందని ఈ విధంగా చెప్తూ ఉన్నారు, నేను ఏ తప్పు చేయలేదు పెద్దనాన్న అనే విధంగా చారు చెప్తూ ఉంటుంది. ఇక రఘురామ్ ఏం చెప్పలేని పరిస్థితిలో ఉన్నాడు. ఇటు చారును చూస్తున్నాడు, అటు ఆద్యను చూస్తున్నాడు. ఎవరిని నమ్మాలో అర్థం అవ్వట్లేదు అనే విధంగా రఘురామ్ చెప్తూ ఉన్నాడు. నా దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయి పెద్దనాన్న అనే విధంగా ఆద్య చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే పద్మ ఈ విధంగా అడుగుతూ ఉంటుంది. ఏంటి, ఏం చేసావు, నాకు ఏం అర్థం అవ్వట్లేదు అనే విధంగా పద్మ అడగగానే ఇక చారు ఈ విధంగా చెప్తూ ఉంటుంది. ఇదంతా ఆద్య ఆడే నాటకం అని ఈ విధంగా చారు చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే ఆద్య సీసీ ఫొటోస్లో ఉన్న అవన్నీ చూపిస్తూ ఉంటుంది. చూడండి పెద్దనాన్న, ఆ రోజు మా నాన్న కోమల పోతే ఆ హాస్పిటల్లో చేసిపెట్టారు అనే విధంగా ఆద్య చూపిస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఆ వీడియో చూసిన రఘురామ్ రగిలిపోతూ ఉంటాడు. ఇక వెంటనే చారు చెంప పగల కొడుతూ ఉంటాడు. ఇక జానకి, శ్రీను ఇద్దరు కలిసి అసహించుకుంటారు. నీసొంటి దాన్ని పెళ్లి చేసుకున్నందుకు జీవితాంతం బాధపడుతూనే ఉండాలి. నిన్ను పెళ్లి చేసుకున్న కాంచిలి ప్రతిరోజు బాధపడుతూనే ఉన్నాను. ఇప్పుడు నువ్వు నాకు అక్కర్లేదు, వెళ్ళిపో అనే విధంగా శ్రీను చెప్తూ ఉంటాడు. అవును శ్రీను, మన ఇంట్లోనే ఉంటూ మన దాంట్లోనే కుట్రలు పెట్టుకొని.